ప్రార్థించాలి చేతులు చేతితో గిన్నెలా పట్టుకుని ఈ గెరిటితో ఇలా తిప్పాలి ఇలా తిప్పాలి తిప్పాలి నీ గోపిక నాకు వంట నేర్పుతున్నారా నా మీద వాలిపోతున్నారా ఏమో నాకేమి తెలియడం లేదు నిన్ను ఇలాగే పట్టుకుని జీవితాంతం వంట చేస్తూ ఉండిపోవాలనిపిస్తుంది భర్త మనసులోని కోరిక తీరాలని ఏ ఉండదండి కిచెన్ రూమ్ రొమాన్స్ ఆపి ఇక వంట చేయండి ఓకే నువ్వు వెళ్ళి స్నానం చేయి ఈ లోపల వంట సంగతి నేను తేల్చేస్తాను ఇంటి ఓనర్ ఎవరు ఇల్లు కట్టించిన ఆయన వద్దు అనవసరంగా నేను అడిగాను చాలా అసహ్యంగా సమాధానం చెప్పావు పదండి ఆగండి ఎంతకి మీరెవరు మేమెవరమో తెలియకుండానే లోపల దానిచ్చావా చూడు నేను ఈ ఇంటి ఓనర్ మామని అత్తగారు నమస్కారం సార్ మినిట్ బాబు ఈ ఇంట్లో కుక్కలున్నాయా నువ్వు ఉన్నావుగా మంచు ఇంటికి రాగానే మూడు పడితే డాడీకి నా మీద ఇంకా కోపం పోలేదమ్మా కోపంగా ఉంటే ఇంత దాకా ఎందుకు వస్తారమ్మా అంతా బెస్ట్ నువ్వేం బాధపడుకు నేను సర్ది చెప్తానుగా ఎంత పనిచేసావు మంజు నీ పెళ్లి కది కానీ బాగు చావుకొచ్చింది ఏమైంది ఏముందక్క నీ పెళ్లి సంగతి వినగానే డాడీకి హార్ట్ అటాక్ వచ్చింది హార్ట్ ఉన్నాడు ఏమిటండి కళ్ళార్పకుండా అలా చూస్తున్నారు అదివేడు ఏమో అనుకున్నాను కానీ మొత్తానికి మన మంజు మంచి అబ్బాయినే సెలెక్ట్ చేసుకుంది నాకు అల్లుడు నచ్చాడు అల్లుడా అదివేడు ఈ ఫోటో బాగా చూడు వీళ్ళిద్దరిలో మన అల్లుడు ఎవరు బాగా చెప్పు ఇంకెవరు ఇతనే కరెక్ట్ మొత్తానికి నా కళ్ళతో చూశావు నా పెళ్ళాన్ని అనిపించావు అమ్మయ్యా ఇక నాకు ఏ దిగులు లేదు ఇక మీద నుంచి మనం చేయాల్సింది ఒకటే డాడీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆయన ఆశకి వ్యతిరేకంగా మనం ఏదైనా చేసి ఆయన బాధపడితే డాడీ మనకు దక్కడక్క లేదు లేదు ఆయనకి ఏ ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను డాడీ బాధపడే పని ఏది చేయను ఆయన మాట కూడా ఎదురించను మీ అక్కయ్య ఏ పని చేసినా నా ఇష్టానికి నా స్టేటస్ కి తగ్గట్టు చేస్తుందని చెప్పారా అమ్మడు నీకు ఒక పజలే ఈ ఫోటోలో మీ బావ ఎవరో చెప్పు అనివేణి నువ్వు చెప్పకు ఈయన మీ ఆయనే మా రాదు ఎవరన్నారు రేపు పోతు ఈ ఫోటో బాగా చూసి అల్లుడు గారు ఎవరో చెప్పరా

లేదే ఏడుపు అసలు ఈ ఇంటికి నేను అల్లున్నా పనివాడినా వంటవాడినా ముందు అసగా తేల్చి చెప్పు అది కాదండి ఆ ఫోటో చూసి సతీష్ వాళ్ళు అల్లుడు అనుకున్నారు ఆ ఫోటోలో నేను ఉన్నాను కర్మ ఆ ఫోటోలో అతని బట్టలే బాగున్నాయి బట్టలు బాగున్న వాళ్ళ అల్లుడు అనుకుంటారు